మరి తన ప్రక్కన కూర్చుండడం, ఈ సంపూర్ణమైనటువంటి భార్యాభర్తలు ఇంతకాలం అంతా కూడా వారు ఒంటరిగా జీవించి బ్రతుకుతూ వచ్చారు. వారు కూడా కలగనింటారు, నా లైఫ్లో కూడా నాకు జీవిత యజమానుడు ఉంటే బాగుంటుండే. అలాగే మరి రోజా రాణి కూడా నాకు జీవితంలో భాగస్వామి ఉంటే ఎంతో బాగుంటుండే. అనేకమైన పెళ్లిళ్ళలోనికి వెళ్ళి చూస్తూ దేవుని ఆరాధిస్తూ ఈరోజు వారి జీవితంలో మరి దేవుని యొక్క మహాకృప, భార్య భర్తలుగా ఈ దినం ఈ మహా కెథడ్రల్ ఈ ఆలయంలో వారు దేవుని ఎదుట ప్రమాణాలు చేసి మరి తాళి ఉంగరాలను ధరింపజేసుకొని ఈ పరిశుద్ధమైనటువంటి దేవుని ప్రాంగణంలో వారు ఉన్నందుకు నా ప్రత్యేకమైనటువంటి దీవెనలు ఆశీర్వాదాలు దేవుడు వారికి అనుగ్రహించును గాక. మరి ప్రభుకు వందనాలు. రోజారాణి, హయత్ నగరు ఆ ప్రాంత వాసులు, వారి బంధువర్గం అంతా ఇక్కడ ఉన్నారు. మరి అలాగే వరుడుగా ఉన్నటువంటి డానియల్ ప్రణయ్ శర్మ కూడా నేను ఈ దినము ప్రత్యేకమైనటువంటి శుభాలను అందజేస్తున్నాను. దేవునికి వందనాలు. మరి మేము బ్యాప్టిస్ట్ మిషన్ హయత్ నగర్ ఆ ప్రాంతంలో నుండి వచ్చి ఉన్నాము. నేను కూడా ఏసీటీసీలో సిఎస్ఐ అయ్యగారులందరూ కూడా మరి నాకు కూడా వారు దైవజనులుగా, ఉపాధ్యాయులుగా, మరి సిఎస్ఐ అనేకమైనటువంటి డయాసిస్ నుండి చదివినటువంటి ఎంతో మంది కూడా నేను వారు కలిసి మరి యొక్క డాక్టర్ ఆఫ్ మినిస్ట్రీ ఏసీటీసీలో చదివాను. నాతో పాటు ఉన్నటువంటి పాస్టర్ రెవరెండ్ మోజస్ గారు కూడా వేదాంతపరమైనటువంటి విద్యను అభ్యసించినటువంటి మేము మరి మెదకు డయాసిస్లో కూడా ఎన్నో పెళ్లిళ్ళు చేశాం. మేము కూడా అక్కడ వేదిక మీద నుండి కూడా దేవుని దివ్యమైన నామాన్ని స్తుతించాము. దేవునికి వందనాలు. ఓకే, ఈ సమయంలో కూడా మరి ప్రత్యేకమైనటువంటి యవ్వన బిడ్డలను నేను దీవిస్తూ ఉన్నాను, ఆశీర్వదిస్తూ ఉన్నాను. వివాహము అనేటువంటిది చాలా అద్భుతమైనది, అనంతమైనది, దేవుని వాక్యంలోనే ఉంది. నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు. కాబట్టి వానికి సాటి అయినటువంటి సహాయం ఒక భార్యను దేవుడు ఇవ్వాలని, మరి జీవిత భాగస్వామిగా ఇచ్చినటువంటి సతీమణి రోజా రాణిని, మరి ఈ దినం డానియల్ శర్మ గారికి దేవుడు ఇచ్చిన ఈ మహా గొప్ప భాగ్యం. సో కనుక వివాహము అన్ని విషయాలలో ఘనమైనటువంటిది అని దేవుని వాక్యములో చెప్పబడి ఉంటూ ఉంది. కాబట్టి దేవునికి వందనాలు. ఇరు పక్షాల నుండి వచ్చినటువంటి బంధువర్గం వారి నూతనంగా వరుడుగా, నూతన వధువుగా, భార్యాభర్తలుగా వారు ఈ మహా ఆలయంలో మూడు ముళ్ళు వేశారు, ప్రమాణాలు చేశారు. ఇక మేము జీవితాంతము కలిసి బ్రతకడానికి మేము ఇష్టపడుతున్నామని చెప్పి వారు చేసిన.